హాయ్ హలో frnds, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఇప్పుడే వచ్చాను అనమాట ఊరికి వెళ్ళేసి. మా అన్నకైతే రాఖీ కట్టేసి వాళ్ళు పెట్టినట్టు సారీ అయితే తీసుకొని అయితే వచ్చాను అనమాట. ఆ పుట్టింటి నుంచి ఏమేమి తెచ్చుకున్నానో మీకైతే చూపిద్దామనేసి అయితే వీడియో తీస్తున్నాను. ముందుగా మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా అయితే చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి frnds. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేదానికైతే ప్రయత్నం చేయండి. చూడండి, చూపిమ్మా. ఇదైతే మా ఊరు సైడు నువ్వుల పిండి అంటారు, నూగు పిండి అంటారు. మిగతా వాళ్ళు ఏమంటారో నాకైతే తెలియదు అనమాట. ఇవైతే పబ్బిళ్ళలు, ఇది కజ్జికాయలు. ఇవన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసినట్టువే అనమాట. చూడండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకా ఎవరు తినలేదు, ఫస్ట్ మీకు చూపించేసి తినేద్దామని వెయిట్ చేస్తున్నాము. ఇదైతే నాకు శారీ, పిల్లలకి బట్టలు, గాజులు అనమాట. నిన్నైతే సంతకి వెళ్ళాము, అదైతే లాంగ్ వీడియో రేపు వస్తుంది. అక్కడైతే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమైనటివి తీపి కారాలు అంటారు. ఇలా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి ఇవి, తినడానికి చాలా బాగుంటాయి. తర్వాత తిరుపతి సైడు కడప వరకే పోలూరు వంకాయలు అయితే దొరుకుతాయి. కడప వాళ్ళు నంద్యాల వాళ్ళకైతే బాగా తెలుస్తుంది పోలూరు వంకాయ అంటే. తిరుపతి సైడు అస్సలు దొరకవు అనమాట ఈ వంకాయలు. చూడండి, ఇలా ఉంటాయి, పోలూరు వంకాయలు అంటారు దీనిని. ఇది నూనె వంకాయ చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. అలాగే మిరపకాయలు అయితే కారం ఎక్కువ ఉంటాయి అన్నమాట, బాగా లావు లావుగా ఉన్నాయి, బజ్జీలకి అన్నిటికీ బాగుంటుంది. నేనైతే మజ్జిగ మిరపకాయలు చేద్దాము లేకపోతే బజ్జీలు వేసుకుందాం అనేసి అయితే తెచ్చుకున్నా. ఇవి 1 కిలో తీసుకున్నాను అనమాట. రేపు నూనె వంకాయ మా ఇంట్లో స్పెషల్. తర్వాత వచ్చి మా వదిన అయితే ఇంట్లోనే చిన్న షాప్ అయితే పెట్టుకో ఉంటుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మా వదిన అయితే చిన్న ఇంట్లోనే ఫ్యాన్సీ స్టోర్ అయితే పెట్టుకుంది అనమాట. ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ రకరకాలుగా పెట్టుకొని ఉంది. అది కూడా వీడియో తీశాను, ముందు ముందు వస్తుంది వీడియో చూడండి. ఇవన్నీ అయితే వాళ్ళ మామ ఇద్దరు కోడళ్ళ కోసం ఇచ్చి పంపించాడు అనమాట. ఇది పెద్ద ఆమెకి, ఇది చిన్న ఆమెకి, ఇదైతే మా పెద్దల్లుడైతే వాళ్ళ మరదల కోసం సెలెక్ట్ చేశాడనమాట. ఈ కమ్మలు అప్పుడే మీకు చూపించేసినాను, అప్పుడే దీన్ని ఎత్తుకొని వేసేస్తుంది నా చిన్న కూతురు, తినేస్తుంది చూడండి.
నాకే నాకే.
వెయిట్ చేస్తా ఉందన్నమాట ఓపిక లేకుండా. ఇదిగోండి క్లిప్పులు, చిన్న చిన్న క్లిప్పులు. ఇదిగోండి రింగ్ అయితే నా పెద్ద కూతురికి వాళ్ళ మామ సెలెక్షన్ అనమాట. ఇదైతే నేను తీసుకున్నా. ఇది వచ్చేసి నా చిన్న కూతురికి, వాళ్ళ చిన్న తమ్ముడు అవుతాడు, నా చిన్నల్లుడు అయితే సెలెక్షన్ చేసినాడు అనమాట. ఇది మరిది, నీకు మరిది, నాకు అల్లుడు.
మరిది.
ఇవైతే బ్రాస్లెట్ అనమాట. ఇద్దరికి బ్లాక్ ఎందుకనేసి ఇది పెద్ద ఆమెకి, ఇది చిన్న ఆమెకి అయితే సెలెక్షన్ చేసినాడు వాడు.
డిస్టిక్ అని చెప్పు.
ఇదిగోండి బ్యాంగిల్స్ అయితే ఇలా ఉన్నాయి చూడండి.
డిస్టిక్ మంచిగా చెప్పు చెప్పు చేస్తాను.
ఇదైతే బ్లాక్ వేసుకుంటే అయితే మాత్రం జిస్టిక్ కూడా తగలకుండా ఉంటుంది ఫ్రెండ్స్. బ్లాక్ ఉంటే చేతికి కానీ కాళ్ళకి కానీ జిస్ట్ అయితే తగలదు, దానివల్ల ఇదైతే తీసుకున్నాము.
అది చెప్పు.
ఇది కూడా అదే, దీనికి చిన్న క్యూటీగా బటర్ఫ్లై, చిన్న బటర్ఫ్లై అయితే వచ్చిందనమాట. బాగుంటుంది హ్యాండ్కి వేసుకుంటే. ఇంకా రేపటి నుంచి వాడేస్తారు ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూడండి. ఇవైతే అన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా బ్యాగ్ కూడా ఇక్కడే ఉంది, దీంట్లో అయితే ఉన్నాయి కూడలు. ఈ బ్యాగ్ ఎత్తుకెళ్ళాను ఊరికి వెళ్ళేటప్పుడు. బాగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. సడన్గా వెళ్ళిపోయాను అనమాట, వాళ్ళకి చెప్పకుండా, ఫోన్లో కూడా చెప్పలేదు వాళ్ళకి, చెప్పకుండా వెళ్ళిపోయాను. మా అన్న అయితే షాక్ అయిపోయినాడు. మా అమ్మ అయితే ఫస్ట్ తిట్టింది, మళ్ళీ నవ్వింది అనమాట. ఫస్ట్ అయితే తిట్లు తిన్నాను పోయి, సడన్గా ఎవరన్నా వస్తారా అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఉంటా.